Kisho nine health న్యూస్కు స్వాగతం. టీకాలకు ఆటిజంకు ఎటువంటి సంబంధం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ మరొకసారి స్పష్టం చేసింది. WHO నుంచి అమెరికా వైదొలగాలి అన్న అంశాన్ని మరొకసారి పరిశీలించుకోవాలని WHO డైరెక్టర్ జనరల్ అమెరికాని కోరారు. అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలో కిడ్నీ సంబంధిత దీర్ఘకాలిక వ్యాధులు పెరుగుతున్నాయని నిపుణులు వెల్లడించారు. ఆరోగ్యాన్ని జాతీయ భద్రతలో భాగంగా చేర్చాలన్న విషయాన్ని పార్లమెంట్లో చర్చనీయాంశంగా మారింది. డిసెంబర్ పన్నెండున యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డేగా భావించి ఆరోగ్య సంరక్షణను అందరికీ అందేలా దేశవ్యాప్తంగా ఒకే రకమైనటువంటి సమానమైన ఆరోగ్య సేవలను అందించే విధంగా పిలుపునిచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో భారత కంపెనీల ఉద్యోగుల ఆరోగ్య బీమా ఖర్చులు సుమారు పదకొండు పాయింట్ ఐదు శాతం పెరుగుతాయని ఒక నివేదికలో వెలువడించింది. దీనికి గాను భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు, యువకులు అందరూ కూడా ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండి ఆరోగ్యంగా ఉండాలని నిపుణులు సూచించారు.